నీవు రెండు వేలు కొండపోయి డూప్లికేట్ గంటీలు తెచ్చినవు, నీ సంగతి చెప్తా నేను. అవా నన్ను పరిచయం చేయనీకి వస్తున్నా, నీ వాడ గుక్కున్నవేమో వస్తున్నా, జరుండు ఆడికే వస్తున్నా, వచ్చి మాట్లాడుతా నీ తోటి. రాము, నాకు రెండు లక్షలు కావాలి బేటా.
నా దగ్గర పైసలు లేవమ్మా, నా దగ్గర రెండు లక్షలు లేవు.
ఎవరితో దుర్రా, ఐదు లెక్క మిత్తి అయితే మనాయే బాకీ.
లేవు, ఎవరికైనా అడుగుతా, ఒక నిమిషం ఆగు, ఫోన్ చేస్తా కనుక్కుంటా. మీ అమ్మ పైసలు ఎడుకోవాలి పైసల గురించి. హలో, ఏంటమ్మా? పైసలు కావాలి నాకు, రెండు లక్షలు, ఐదు లెక్క మిత్తి కావాలి. ఉన్నాయా పైసలు? పడుతున్నా సరే, నాకు నాకు కావాలి ఇప్పుడు. సరే వస్తున్నా వస్తున్నా. చెప్పన్నా. డబ్బులు కావాలన్నా ఇప్పుడు. సరే అడుగుతా, ఏం పెడతాను అడుగుతా. ఏం పెడతావు సురుటి? అదే నమ్మకం ఏం పెడతావు? డబ్బులు ఇస్తున్నా నమ్మకంకు.
నమ్మకం లేకపోతే బంగారం పెడతారా, తీసుకురా పో పైసలు.
ఇస్తే పడు, తీసుకొస్తా. ఆగు. అమ్మమ్మ కదా డబ్బులు ఇచ్చారు కదా, లక్ష రెండు లక్షలు బంగారం తేప, సురుటి తేప,
ఎవరన్నా బంగారం
తేప. సంతకం పెడితే ఫస్ట్ కావాలి, సంతకం పెట్టు. వస్తావా సైన్ చేస్తావా?
వద్దు తప్ప.
ఒక సైన్ చేయడం.
ఉమ్.
ఇది ఒకటి చేయి.
ఉమ్.
ఓకే, ఇగో తీసుకపో. మళ్ళా నాకు బంగారం ఇష్టప్పుడు, డబ్బులు ఇష్టప్పుడు ఇది మళ్ళీ నాకు.
నా బంగారం నాకు ఇచ్చినప్పుడు నీ డబ్బులు నీకు ఇయ్యనా?
ఆ, సరే, అది తీసుకొని రా మళ్ళా తర్వాత.
ఆ, సరే.
ఉమ్.